Hey hi guys, welcome to our channel BTSK VLOGGER. So ఈరోజు మన టాపిక్ వచ్చి computershortcuts అనేది. సో 50 షార్ట్ కట్స్ మీకైతే నేను చెప్తాను. సో దీనైతే మీరు సో గాయస్, మన కౌశలం ఎగ్జామ్ టెస్ట్లో అయితే 5 క్వశ్చన్స్ 5 మార్క్స్కి అయితే computershortcuts మీద వస్తుంది. సో దానికోసం ఈ వీడియో తీస్తున్నాను. చాలామంది మన వీడియోలు చూస్తున్నారు, కంటెంట్ తెలుసుకుంటున్నారు, బట్ ఎందుకో నాకు సపోర్ట్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఏమైంది? ఏదన్నా మిస్టేక్ ఏదైనా అయితే 100% మీరే నాకు చెప్పాలి. నా ఇందులో ఇది మిస్టేక్ ఉంది అంటే 100% నేను రెక్టిఫై చేసుకుంటా. సో ఓకేనా? సో మనం టాపిక్లోకి అయితే వెళ్ళే ముందు ప్లీజ్ అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ షార్ట్ కట్ వచ్చి సెలెక్ట్ ఆల్. సో మనం ఏదన్నా ఒక పారాగ్రాఫ్లో ఒక దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలంటే దానికి సెలెక్ట్ ఆల్ మనకు కావాలి కాబట్టి ఒక పారాగ్రాఫ్ని మనము అన్నీ సెలెక్ట్ చేయాలి ప్రతిదీ అంటే, సో చాలామంది మౌస్ అనేది క్రాప్ చేస్తుంటారు. సో మనం మౌస్ యూజ్ చేయకుండా ఓన్లీ కీప్యాడ్తోనే అది విత్ షార్ట్ కట్స్తో ఎలా చేయాలని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో అందరూ చూసి కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది ఈ వీడియో. సో అందరూ చూసి ఒకసారి అందరికీ మీ ఫ్రెండ్స్కి, కాలేజెస్లో ల్యాప్టాప్ నేర్చుకునే వాళ్ళకి, సిస్టమ్ నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఇదైతే చూపించండి, 100% యూజ్ అవుతుంది. సో మన ఫస్ట్ కీ వచ్చి సెలెక్ట్ ఆల్. మనము కీబోర్డ్లో వచ్చిందన్న Control+A. So Control+A కొట్టినామంటే ఆటోమేటిక్గా మనం ఒక పారాగ్రాఫ్ అనేది ఆటోమేటిక్గా మనకు సెలెక్ట్ అవుతుంది. సో సెకండ్ వచ్చిందన్న బోల్ట్. మనం ఏదైనా కంటెంట్ ఇచ్చినట్లయితే సో మనకి బిగ్ లెటర్స్ అండ్ ఆల్సో మనకి హైలైట్స్ కనబడాలంటే Control+B కొట్టినామంటే 100% మీకు బోల్డ్ లెటర్లో అది అవుతుంది. ఏదన్నా డేటాని మీరు కాపీ చేసుకున్నారు, సో ఎలా కాపీ చేయాలంటే సో Control+C ఇచ్చారంటే ఆటోమేటిక్, Control+C ఇచ్చారంటే ఆటోమేటిక్గా కాపీ అవుతుంది. ఇన్ కేస్ ఏదైనా డూప్లికేట్ ఫైల్ క్రియేట్ చేయాలంటే Control+D ఇవ్వాలి. సెంట్రల్ అలైన్మెంట్ ఇవ్వాలంటే Control+E నొక్కాలి. ఏదన్నా మీకు ఒక డేటాలో మీరు ఏదన్నా ఫైండ్ చేయాలి, నాకు ఈ నెంబర్ కనబడలేదు అంటే అక్కడ Control+F నొక్కినా అంటే ఆటోమేటిక్గా పైన సెర్చ్ బార్ అనేది వస్తుంది. సో ఆ సెర్చ్ బార్లో మనమైతే చూసుకోవాల్సి ఉంటుంది. అలా ఆల్సో ఇది వచ్చి రీప్లేస్ Control+H. ఇది ఏదన్నా డాక్యుమెంట్ ఏదన్నా ఇదేంటంటే మనం అక్కడ రీప్లేస్ చేయడానికి Control+H అనేది నొక్కుతారు. సో మనం ఇచ్చిన డేటాని ఇటాలిక్ వర్డ్లోకి మార్చాలంటే సో Control+I, justify చేయాలంటే Control+J, hyper link ఇవ్వాలంటే Control+K ఇవ్వాలి. లెఫ్ట్ అలైన్మెంట్ వచ్చి Control+L, రైట్ అలైన్మెంట్ వచ్చి Ctrl+R. So this is the shortcuts. ఒకవేళ మీకు తెలుసుకోవాలనుకుంటే 100% నేను మళ్ళీ పైనుంచి కింద వరకు చూపిస్తాను చూడండి. ఎవరైనా కాపీ చేసుకునే లాగుంటే ఇది చూసి ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు చాలా యూజ్ అవుతుంది. సో 13 షార్ట్ కట్ వచ్చి న్యూ సైడ్. మనం ఏదన్నా డాక్యుమెంట్ని ఒక కొత్త సైడ్లోకి మార్చాలంటే Ctrl+M ఇచ్చినట్లయితే 100% చేంజ్ అవుతుంది. అలానే మనం ఏదైనా డాక్యుమెంట్ని కొత్తగా క్రియేట్ చేయాలంటే, అదే న్యూ డాక్యుమెంట్ అనేది క్రియేట్ చేయాలంటే Ctrl+N ఇచ్చినారంటే ఆటోమేటిక్గా న్యూ డాక్యుమెంట్ ఓపెన్ అవుతుంది. అండ్ ఆల్సో మనము ఏదైనా ఇప్పుడు ఏదైనా డాక్యుమెంట్ ఓపెన్ చేయాలనుకుంటే Ctrl+O నొక్కినామంటే ఆటోమేటిక్గా Ctrl+O అవుతుంది. Ctrl+O నొక్కినంటే ఓపెన్ డాక్యుమెంట్ అవుతుంది. అండ్ ఆల్సో ప్రింట్ ఇవ్వాలంటే Ctrl+P. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ప్రింట్ ఇవ్వాలంటే Ctrl+P ఇవ్వాలి. సో పారాగ్రాఫ్ స్పేస్ ఇవ్వాలనుకుంటే ఏదైనా మనము టైప్ చేసిన పారాగ్రాఫ్కి స్పేస్ ఆటోమేటిక్గా ఇవ్వాలంటే Ctrl+Q ఇచ్చినారంటే ఆటోమేటిక్గా అది స్పేస్ అనేది దాంట్లోనే వస్తుంది. సో మనం ఇచ్చిన డేటాని సేవ్ చేయాలనుకుంటే Ctrl+S ఇచ్చారంటే సేవ్ అవుతుంది. సో మనం ఏదైనా డేటాని ఇచ్చాము దాంట్లో అండర్లైన్ చేయాలనుకుంటే Ctrl+U ఇవ్వండి అవుతుంది. సో అలానే పేస్ట్ చేయాలంటే Ctrl+V. నేను ముందుగానే చెప్తున్నా, పేస్ట్ అంటే Ctrl+V కాదు, Ctrl+P నొక్కినా అంటే ఆటోమేటిక్ ప్రింట్ అవుతుంది. పేస్ట్ కావాలంటే Ctrl+V ఇవ్వాలి. వన్స్ అగైన్ మళ్ళీ చెప్తున్నాను, పేస్ట్ చేయాలనుకుంటే Ctrl+V అనేది ప్రెస్ చేయండి. అండ్ ఆల్సో మనం డాక్యుమెంట్ ఏదైనా ఓపెన్ చేసి దాన్ని క్లోజ్ చేయాలి అనుకుంటే పైన క్లోజ్ బటన్ కాకుండా Ctrl+W ఇచ్చారంటే ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది ఆ డాక్యుమెంటు, లేదంటే ఆ సైట్. ఓకేనా? అండ్ ఆల్సో మనం ఏదైనా ఒక డేటాని కట్ చేయాలనుకుంటే Ctrl+X ఇచ్చారంటే ఆటోమేటిక్గా కట్ అవుతుంది. అండ్ ఆల్సో అండో ఇది వచ్చిందన్న, మనం ఏదన్నా ఒక పేరాన్ని రాశారు, సో అందులో కొన్ని డాక్యుమెంట్స్ అనేది మిస్ అయింది, సో దాన్ని ఆల్రెడీ ముందు రాసింటాము, సో దాన్ని రిమూవ్ చేసి ఉంటాం, బ్యాక్ స్పేస్ ఇచ్చి ఆటోమేటిక్గా రిమూవ్ చేసి ఉంటాం. బట్ మళ్ళీ అది రికవరీ చేయాలనుకుంటే Ctrl+Z ఇచ్చారంటే ఆటోమేటిక్గా మీరు ముందు ఏదైతే టైప్ చేసి ఉంటారో సో అదన్నీ వస్తుంది. అండ్ ఆల్సో మనకి ఏదన్నా డౌట్ వచ్చింది, హెల్ప్ కావాలంటే F1 పైన F1 ఉంటుంది, దాన్ని ప్రెస్ అయినామంటే ఆటోమేటిక్గా మనకి హెల్ప్ అనేది వస్తుంది. సో ఫైండ్ నెక్స్ట్ ఏదన్నా ఫైండ్ చేయాలనుకుంటే F3 నొక్కినారంటే ఫైండ్ నెక్స్ట్కి వెళ్తుంది. సో 26 షార్ట్ కట్ వచ్చిందని close or shut down. So మనం ఇప్పుడు వర్క్ అంతా అయిపోయింది, షట్ డౌన్ చేయాలనుకుంటే Alt+F4 ఆటోమేటిక్గా ఇచ్చారంటే ఆటోమేటిక్గా అది ఇదైపోతుంది. Refresh or data on time, data time check చేయాలనుకుంటే సెట్టింగ్స్లోకి పోయి అదంతా చేసే పని లేదు. F5 నొక్కినారంటే ఆటోమేటిక్గా డేటా అండ్ టైం అన్నా వస్తుంది, లేదంటే రీఫ్రెష్ అన్న అవుతుంది. So go to address bar, F6 నొక్కితే అడ్రస్ బార్లోకి వెళ్తుంది. స్పెల్లింగ్ చెక్ వచ్చి F7. In case మనం ఏదన్నా ఒక డేటాను ఎంటర్ చేసాము, స్పెల్లింగ్స్ అనేది మిస్టేక్ చేస్తుంటాము, 100% చేస్తారు, ఎందుకంటే ఫాస్ట్గా టైప్ చేస్తుంటారు కాబట్టి. మీరు ఎగ్జామ్లో కూడా వాళ్ళు ఏదైనా రాయమని చెప్తే 100% ఫాస్ట్ ఫాస్ట్గా రాసేస్తారు. లాస్ట్లో F7 ఇచ్చారంటే మనకి రెడ్ మార్క్లో కింద స్పెల్లింగ్ మిస్టేక్ అనేది రెడ్ మార్క్లో కింద అదే రెక్టిఫై చేసి మరి చూపిస్తుంది. సో F7 అనేది ప్రెస్ చేయండి. సో రీసైజ్ వర్డ్స్, మనకి ఎంత సైజ్ వర్డ్స్ కావాలో ఏమనుకున్నది కంట్రోల్ ప్లస్ F10 నొక్కితే ఆటోమేటిక్గా వస్తుంది. స్క్రీన్ అనేది చిన్నదిగా ఉంది, దాన్ని పెద్దది చేయాలి ఎలా? F11 నొక్కితే ఆటోమేటిక్గా పెద్దది అవుతుంది. సేవ్ యాజ్ ఆటోమేటిక్గా మీకు పైన సేవ్ బటన్ ఉంటుంది కాబట్టి మోస్ట్లీ అందరూ అదే కొడతారు. సో F12 press చేయండి, ఆటోమేటిక్గా సేవ్ యాజ్ లెక్క వెళ్తుంది. So create a new folder, control plus shift plus N. Already control plus N నొక్కితే న్యూ డాక్యుమెంట్ అనేది ఓపెన్ అవుతుంది. అంతేగాని ఫోల్డర్ అనేది క్రియేట్ చేయాలనుకుంటే మాత్రము కంట్రోల్ ప్లస్ షిఫ్ట్ ప్లస్ ఎన్ ప్రెస్ చేయాలి. క్రాప్ చేయాలి, ఏదన్నా మనం ఒక పేజ్నే క్రాప్ చేయాలనుకుంటే కంట్రోల్ ప్లస్ షిఫ్ట్ ప్లస్ X నొక్కండి. డబుల్ అండర్లైన్ ఇది వచ్చిందని మనకి ఒక హైలైట్స్ కావాలనుకుంటే డబుల్ అండర్లైన్ అనేది ఇస్తే మనము బాగా చూడడానికి కొంచెం ఇదిగా ఉంటుంది కాబట్టి control plus shift plus D. So change case, ఏదైనా కేస్ అనేది చేంజ్ చేయాలనుకుంటే షిఫ్ట్ ప్లస్ F3 నొక్కినా అంటే ఆటోమేటిక్గా అవుతుంది. Change the font size increase కావాలనుకుంటే కంట్రోల్ ప్లస్ షిఫ్ట్ ప్లస్ ఈ సింబల్ అనేది ప్రెస్ చేయండి, ఆటోమేటిక్గా అవుతుంది. అండ్ ఫాంట్ సైజ్ వచ్చి డిక్రీజ్ చేయాలనుకుంటే control plus shift plus greater than less than, less than అనేది ఇంక్రీజ్ కొడతారు, గ్రేటర్ దెన్ అనేది డిక్రీజ్ కొడతారండి. సో సబ్స్క్రిప్ట్ మనకి ఏదైనా కావాలంటే కంట్రోల్ ప్లస్ ఈక్వల్ టు కొట్టినారంటే ఆటోమేటిక్గా సబ్స్క్రిప్ట్ అవుతుంది. సూపర్ స్క్రిప్ట్ వచ్చి కంట్రోల్ ప్లస్ ప్లస్ మళ్ళీ కంట్రోల్ ప్లస్ ప్లస్ అంతే super script. Copy style of text అంటే control plus shift plus copy C. So ఆ టెక్స్ట్ అనేది కాపీ అవుతుంది, ఓకేనా. So write data control plus shift plus D. Same ఇదే అనేది మనం డేటా అయితే రైట్ అదే రాస్తుంది. So and also change the font size, style colour, control plus shift plus F నొక్కినారంటే ఆటోమేటిక్గా font size, size colour, style colour అనేది చేంజ్ అవుతుంది. So change the line in the cell of Excel. ఎక్సెల్లో మనం ఒక డేటా అనేది ఇచ్చినాము, బట్ ఆ లైన్ అనేది మనకు నచ్చలేదు, చేంజ్ చేయాలి. ఇన్ కేస్ మిడిల్లో అయినా లేదా కింద లైన్ కన్నా చేంజ్ చేయాలనుకుంటే కంట్రోల్ ఆల్ట్ ప్లస్ ఎంటర్ నొక్కినారంటే ఆటోమేటిక్గా నెక్స్ట్ లైన్కి అనేది వెళ్తుంది, చేంజ్ లైన్, ఓకేనా. Minimize the open windows, minimize all the open windows, Windows plus D నొక్కినారంటే ఆటోమేటిక్గా మినిమైజ్ అవుతుంది. సో ఎక్సెల్ న్యూ షీట్స్ వచ్చి ఎక్సెల్ మనం కొత్త షీట్ ఓపెన్ చేయాలనుకుంటే Shift plus F11 నొక్కారంటే ఆటోమేటిక్గా కొత్త ఎక్సెల్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇంతటితో మన వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సో ఈ 5 మార్క్స్ కోసం ఈ షార్ట్ కీస్ అయితే నేర్చుకోండి. అండ్ ఆల్సో లైఫ్లో చాలా అంటే చాలా యూజ్ అవుతుంది ఈ ఫాంట్స్ అయితే. అండ్ ఆల్సో మన కీవర్డ్స్ అయితే షార్ట్ కీస్ అయితే 100% లైఫ్లో ఎక్కడో ఒక దగ్గరన్నా మనకి యూజ్ అవుతుంది. So guys, please all the best for exams. So once again ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.